హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక వీడియోనైతే చివరి వరకు చూడండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, మీ వాల్యుబుల్ సజెషన్ని కామెంట్ చేయండి. ఇక vlog విషయానికి వెళ్ళిపోతే ఇది వచ్చేసి ఈవినింగ్ vlog అనమాట. ఈవినింగ్ వాటర్ మిలాన్ ఉంటే juice చేస్తున్నాను. ఆల్రెడీ ఆఫ్ వచ్చేసి మధ్యాహ్నమే తినేశారు, లంచ్ అయిపోయిన వెంటనే. చాలా స్వీట్ ఉంది అందుకని చెప్పేసి కొంచెం తినేశారు. మిగతా కొంచెం ఉంటే మొత్తం అందరికీ juice సరిపోదు, అందుకని చెప్పేసి వాళ్ళ ముగ్గురికి వచ్చేసి watermelon juice చేశాను. నేను వచ్చేసి పపాయ juice చేసుకుంటున్నాను. పిల్లలకి ఏంటంటే పెద్దగా పపాయ ఏం పెద్దగా ఇష్టం ఉండదు, నేను ఒక్కదాన్నే తింటాను. juice అయితే అస్సలు పట్టుకోరు. ఒకవేళ స్వీట్గా ఉంది అంటే అప్పటికప్పుడు తింటే కనుక ఒక 2-3 పీసెస్ తింటారు తప్ప కానీ పపాయ అయితే అసలు చాలా రేర్ తినడం వాళ్ళు. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళకైతే watermelon juice చేసేసి నేను పపాయ juice చేసేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి మొన్న బాటిల్స్ తీసుకున్నానండి రిలయన్స్లో, బాగున్నాయి. గాజు సీసాలు చాలా బాగుంటాయి కదా, వాటిని మెయింటైన్ చేయడమే కొంచెం కష్టం, కానీ అది ఏం వేసినా అందులో ఫ్రెష్గా ఉంటుంది, చూడడానికి లుక్ కూడా క్లాసీగా చాలా బాగుంటాయి. నాకు ఇష్టం, కానీ మెయింటైన్ చేయలేను నేను. ఎక్కువగా జార వదిలేస్తాను అనమాట చేతిలో నుంచి, అందుకని చెప్పేసి ఎక్కువగా గాజు ఐటమ్స్ అయితే వాడను అనమాట. మ్యాక్సిమం స్టీలే ప్రిఫర్ చేస్తాను. ఇంకా నేనైతే ఇంకా అవి ఆయనకు ఒక బాటిల్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా వీళ్ళిద్దరికి అయితే juice ఇచ్చేస్తున్నాను. నేను మ్యాక్సిమం సీజన్తో సంబంధం లేకుండా ఈవినింగ్ టైం అయితే వీళ్ళకి ఇలా జ్యూసెస్ కానీ మిల్క్ షేక్స్ కానీ పాలు కానీ ఇచ్చేస్తాను తప్ప కానీ పర్టికులర్గా స్నాక్స్ చేయాలి అలా ఏం పెట్టుకోను అనమాట. ఒకవేళ బజ్జీలు అలాంటి స్నాక్స్ చేసినా ఇంకా అదే డిన్నర్ కింద పెట్టేస్తాను తప్ప కానీ మళ్ళీ వేరే డిన్నర్ వేరు ఆ స్నాక్ వేరు అలా పెట్టను. మ్యాక్సిమం ఈవినింగ్ టైంలో ఇలా జ్యూసెస్ అలా ఇచ్చేస్తూ ఉంటాను. సీజన్తో సంబంధం అయితే నాకు ఉండదు. ఇంక ఎవ్రీడే ఫ్రూట్స్ తీసుకుంటే హెల్త్గా మంచిదే కాబట్టి ఇంకా అవే ఇచ్చేస్తూ ఉంటాను. ఇంకా మేము చెరో గ్లాసెస్ తాగేసి నేనైతే బయటకు వెళ్తున్నాను. బ్యూటీ పార్లర్కి వెళ్ళాలి, నాతో పాటు పాప కూడా వస్తుందన్నమాట. నేను ఎప్పుడు పార్లర్కి వెళ్ళినా నాతో పాటు ఇది మాత్రం వస్తుంది, ఎందుకంటే తన నెయిల్స్కి నెయిల్ పెయింటింగ్ వేయించుకోవడం కోసం. అదే చెప్తుంది, అయ్యో అమ్మ పాతది రిమూవ్ చేయడం మర్చిపోయాను అని చెప్పేసి, సర్లే అక్కాళ్ళు చేస్తారులే అనేసి అంటే ఊరుకుందనమాట. నేను ఎక్కడికి వెళ్ళినా తనైతే రాదు, కాకపోతే బ్యూటీ పార్లర్కి అయితే మాత్రం ఫస్ట్ ఉంటుంది, నేను వస్తాను నేను వస్తానని చెప్పేసి. అందుకని చెప్పేసి తన్ని కూడా తీసుకువెళ్ళాను. ఇంకా అక్కడ పని అయితే అయిపోయింది. వచ్చాక మళ్ళీ యాజ్ యూజువల్ మన పనులు అయితే మనకు ఉంటాయి కదా. ఇంకా డిన్నర్ అయితే ప్రిపేర్ చేయాలి. కారం డబ్బాలో చూస్తే కారం అయిపోయిందనమాట. ఇది వచ్చేసి పట్టించిన కారం, ఇంట్లోనే తయారు చేసిన కారం అనమాట. అమ్మ పంపిస్తూ ఉంటుంది. మన చెల్లి వచ్చింది కదా, చెల్లితో పాటు పంపించింది. ఇందులో ఏంటంటే హోల్ గరం మసాలా, పసుపు అన్నీ కలిపి కూర కారంలా పట్టించేస్తారనమాట. దీంట్లో మనం విడివిడిగా మసాలా అని కానీ పసుపు కానీ అలా యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు, అన్నీ అందులోనే ఉంటాయి. ఇంకా మనకి ఎక్కువ స్పైసెస్ కావాలి అనుకున్నప్పుడు మాత్రమే మనం హోల్ గరం మసాలా పొడి ఉంటుంది కదా, అది వేసుకొని కలుపుకోవచ్చు. లేదంటే ఈ కారం పొడి ఒక్కటి వేస్తే చాలు, కలరు టేస్ట్ చాలా బాగా వచ్చేస్తుంది అనమాట.
ఆల్రెడీ అయితే క్యాబేజ్ కర్రీ చేసేసాను. అక్కడ వచ్చేసి salad కోసం అన్నీ రెడీ చేసేసాను. ఇంకా రోటీ అయితే చేస్తున్నాను. ఈరోజు అయితే పుల్కా చేస్తున్నాను. మ్యాక్సిమం పుల్కానే చేస్తానులేండి. పుల్కా చేసేసి నెయ్యి రాసేస్తాను. రోటీ అయినా పుల్కా అయినా పూరి అయినా ఏదైనా సరే మనం ఒక పిండి కలిపేసిన తర్వాత ఒక్క అరగంట అయినా సరే మనం గ్యాప్ ఇచ్చేసినట్లయితే మంచిగా పొంగుతాయి, సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. మనం అది ఎప్పుడు తిన్నా సరే చాలా సాఫ్ట్గా ఉంటాయి. చూసారు కదా, నేను ఆల్రెడీ పిండి కలిపేసుకొని వెళ్ళిపోయాను అనమాట. అందుకని చెప్పేసి ఎంత బాగా పొంగుతున్నాయో, పూరీల కన్నా మంచిగా పొంగుతాయి. 2 లేయర్స్గా విడిపోయి చాలా బాగుంటాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇలా వేడి వేడిగా రోటీ మీద నెయ్యి వేసుకొని తింటే అబ్బా చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీకు అలవాటు లేకపోతే. నాకైతే అలవాటు, మంచిగా ఉంటుంది. వెంటనే నెయ్యి రాసుకొని ఒక రోల్ చుట్టుకొని తింటే సూపర్ ఉంటుంది టేస్ట్. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇక్కడ నేను ఏం చూపిస్తున్నానంటే ఒకేసారి రోటీలు ఎక్కువగా ఎలా కాల్చుకోవాలో చూపిస్తున్నాను. నేను నా ఫ్రెండ్ దగ్గర చూసాను అనమాట, తనంతే ఎప్పుడూను ఆ రోటీలు అన్నీ చేసేసుకొని ఒకేసారి కాల్చి తర్వాత పొయ్యి మీద పెడుతుందనమాట పుల్కాల్లాగా. చూసారు కదా, ఇలా 1 by 1 మీకు ఎన్ని రోటీలు కావాలంటే అన్ని రోటీలు వేసుకోవచ్చు. మ్యాక్సిమం ఒక 4 వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా అంతకన్నా ఎక్కువ అంటే మళ్ళీ మనకి కూడా పని భారంగా అనిపిస్తుంది. ఇలా అన్నీ ఒకదానికొకటి వేసుకొని అటు తిప్పుకుంటూ మళ్ళీ ఎటువైపు అయితే కాలేదో అటు అగోండి ఇలా ఇలా మార్చుకుంటూ కాల్చుకోవాలి. ఇలా లైట్గా కాల్చిన తర్వాత ఏం చేస్తుందంటే తను పక్కన పెట్టేస్తుంది. పక్కన పెట్టేశాక మళ్ళీ పుల్కాలాగా స్టవ్ మీద పెట్టేసి కాల్చుతుంది అనమాట. తను ఎప్పుడు ఈ పద్ధతిలో చేస్తుంది. నేను ఫస్ట్ టైం చూసినప్పుడు బాబీ ఇలా చేస్తున్నారు ఏంటి అంటే, ఏం లేదు అన్నీ ఒకేసారి కాల్చేద్దామని చెప్పేసి అనేసి, అంటే టీవీ దగ్గర కూర్చొని చక్కగా అన్నీ చేసేసుకుంటారనమాట చపాతీలు. తర్వాత వచ్చి ఇలా స్టవ్ మీద ఒకేసారి కాల్చేస్తారనమాట ఆవిడ. అది నాకు కూడా నచ్చి అప్పుడప్పుడు అలా చేస్తూ ఉంటాను. ఇంకా తర్వాత ఇంకా రోటీలు అయిపోయినాయి. ఇక్కడ salad అయితే చేస్తున్నాను. కొంచెం ఆయిల్, స్ప్రింగ్ ఆనియన్కి మాకు కింద ఆనియన్తో పాటు స్ప్రింగ్ ఆనియన్ ఇస్తారు. ఇక్కడ స్ప్రింగ్ ఆనియన్ ఏంటంటే మనలాగా స్ట్రాలా ఉండదన్నమాట, గడ్డిలాగా ఉంటుంది. అందులో కింద ఉల్లిపాయలు కూడా ఇచ్చేస్తారనమాట. ఆ ఉల్లిపాయలు వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి పచ్చి బఠానీ, క్యారెట్, బ్రోకలీ ఇవన్నీ ఉడికించుకున్నాను అనమాట. కొంచెం ఉడికించుకొని నీరంతా తీసేసి హై ఫ్లేమ్ మీద బాగా స్ట్రోక్ చేయాలన్నమాట. ఇది బాగా మగ్గాల్సిన అవసరం లేదు, అందులో ఉన్న నీరు పోయి డ్రైగా ఉంటే సరిపోద్ది అనమాట. ఎందుకంటే ఆల్రెడీ మనం ఉడికించాం కాబట్టి. ఇంకా అదైతే హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేపేసుకొని లాస్ట్లో స్ప్రింగ్ ఆనియన్స్ యాడ్ చేశాను. తర్వాత పెప్పర్ పొడి, సాల్ట్ అవన్నీ యాడ్ చేసేసి అయితే వేపేసాను. అంతే అండి, salad అయితే అయిపోయింది. చాలా బాగుంటుంది, మా పిల్లలిద్దరికీ ఇష్టం, మంచిగా తింటారు. ఇంకా అని చెప్పేసి అప్పుడప్పుడు వీక్లీ ఒక థ్రైస్ అయినా చేస్తూ ఉంటాను. ఇంకా డిన్నర్ అయితే ఎవరిదాళ్ళకి ఇచ్చేసాను. అయిపోయింది నా పని అంతా అయిపోయింది, ప్రశాంతంగా కూర్చోవచ్చు అనుకునే టైంలో మా పాప పెట్టిందనమాట, నాకు ఈరోజు AC క్లీన్ చేయండి, నాకు చాలా వేడిగా ఉంది, చాలా వేడిగా ఉంది అని చెప్పేసి. సర్లే అని చెప్పేసి ఇంకా వాళ్ళ డాడీ అడిగారు కదా అని చెప్పేసి వెంటనే పెట్టుకున్నారనమాట ఆ పని. నేనైతే చేయలేదులేండి, లిటరల్లీ నేను చెప్తున్నాను. అప్పటికే నేను బయట తిరిగి పనులన్నీ చేసుకొని అలసిపోయి ఉన్నాను. ఆల్రెడీ బయటకు వెళ్ళాల్సిన దానివల్ల ఇంకా లగేజ్ ప్యాక్ చేయడం, ఈ హడావడి అవన్నీ ఉండడం వల్ల నేను చేయనని చెప్పాను. మేము చేసుకుంటాంలే అని చెప్పేసి చేసుకున్నారనమాట. AC హాల్లోది బెడ్రూమ్లోది రెండు ఒకేసారి క్లీన్ చేసేసారు. నేను చెప్పాను బెడ్రూమ్లో ఇప్పుడు క్లీన్ చేసుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ మనం చేసుకోవచ్చు అంటే, లేదు పట్టుకున్నాం కదా చేసేయాలి అన్నట్టు మొత్తం చేసేసారనమాట. చూసారు కదా ఎలా ఉందో. వీటిని మాత్రం మనం AC కంటిన్యూ వాడుతున్నప్పుడు మంత్లీ వన్స్ అయినా తీసి ఒకసారి ఇలా క్లీన్ చేసేసుకుంటే పవర్ కన్జంప్షన్ అనేది తగ్గుతుంది, మనకి రూమ్ అనేది బాగా కూల్ కూడా అవుతుంది అనమాట. ఈయన ఎప్పుడు ఈయనే సర్వీస్ చేసేస్తూ ఉంటారు, బయట ఎవరిని పిలకుండా ఇవి వీటి వరకును. ఇంకైతే ఇలా అయిపోయిందండి ఈరోజు vlog అయితే. vlog నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ ఆప్షన్ ఎంచుకోండి. ఇంకా మళ్ళీ రేపు ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care, bye bye, thank you for watching.